Hi friends, welcome to food for family. ఎలా ఉన్నారు అందరూ? I hopes అందరూ బాగున్నారు అనుకుంటాను. ఈరోజు మనము గోధుమ రవ్వతో దోశ చేసుకుందామండి. ఇక్కడ నేను మీడియం సైజ్ గోధుమ రవ్వ తీసుకుంటున్నాను. దీనికన్నా లావుగా వస్తుంది, అదైనా తీసుకోవచ్చు. దీని మెజర్మెంట్ వచ్చి 2 కప్పుల రవ్వ తీసుకున్నామంటే 1 కప్పు మినప్పప్పు, ఒక అర స్పూను మెంతులు, 1 స్పూను దొడ్డు అటుకులు వేసుకుందామండి. 3 నుంచి 4 సార్లు మంచిగా కడుక్కుందాము. కడిగేసి 6 to 7 hours నానబెట్టుకుందాము. అంటే మధ్యాహ్నం అట్లా నానబెట్టుకున్నామంటే సాయంత్రం వరకు నానబెట్టుకోవచ్చండి. సాయంత్రం చూడండి చాలా మంచిగా నానిపోయింది. దీనికి ఇప్పుడు మనం సేమ్ ఇడ్లీ దోశ రవ్వ ఎట్లా రుబ్బుకుంటామో అలాగే రుబ్బుకోవాలండి. జార్లో మెత్తగా రుబ్బుకుందాము. చూడండి మెత్త పిండి రెడీ అయిపోయింది. దీనికి ఒక బౌల్లో తీసేసుకొని మంచిగా ఒక 2 నుంచి 3 నిమిషాలు కలుపుకోవాలండి. పిండి ఎప్పుడైనా ఏ పిండి అయినా మంచి ఫర్మేట్ కావాలంటే ఒక 2-3 నిమిషాలు మంచిగా ఒక్కటే యాంగిల్లో కలపాలన్నమాట. ఇలా ఒక 2-3 నిమిషాలు కలుపుకున్నారంటే పొద్దున్న వరకు మంచిగా ఉబ్బి రెడీ అవుతుంది మన పిండి. నేను ఇది నా నైట్కి రుబ్బి పెట్టుకుంటున్నాను. పొద్దున్నటికి చూడండి ఎంత మంచిగా ఫర్మేట్ అయిందో. బట్ ఈ పిండికి మాత్రం మీరు ఎక్కువగా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోకండి. వన్ డే కోసం ఓకే, పొద్దున చేసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్కి డిన్నర్కి. ఇది గోధుమ రవ్వ కాబట్టి కొద్దిగా స్మెల్ రావడం స్టార్ట్ అవుతుంది. అందుకని మీరు ఎప్పుడైనా సరే ఆ రోజు కోసమే చేసుకోండి. దీంట్లో నేను పిండికి మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లో 1 స్పూను ఉప్పు వేసుకున్నాను, అర స్పూన్ చక్కెర వేసుకున్నామండి. ఏ దోశకైనా సరే చక్కెర వేయడం వల్ల దోశకు మంచి కలర్ వస్తుంది కాబట్టి కొద్దిగా చక్కెర వేసుకోవడం మంచిది. ఇప్పుడు అది పిండి పక్కన పెడదాం, చట్నీ చేసుకుందాం. చట్నీ కోసం పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసి కడాయిలో 2 స్పూన్ వేరుశనగ పప్పు వేసుకున్నాను, పీనట్స్ వేసుకున్నాను. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో 1 స్పూను ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసి ఫ్రై చేస్తే చట్నీ చాలా బాగా టేస్ట్ వస్తుందండి. అలాగే ఇక్కడ నేను 3 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, 3 వెల్లుల్లిపాయలు వేసుకున్నాను, కొద్దిగంత కరివేపాకు వేసుకున్నాను. ఆనియన్ ఒక్క ఆనియన్లో సగానికి సగం వేసుకున్నానండి. కొద్దిగా ఆనియన్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. కొత్తిమీర వేసుకున్నాను, అలాగే 2 స్పూన్ల పుట్నాలు కూడా వేసుకున్నాను. లాస్ట్ కొద్దిగా జీలకర్ర వేసేసుకొని ఫ్రై చేసుకున్నాం. అవి చల్లారిన తర్వాత జార్లో వేసుకుందాం. జార్లో వేసుకొని రుచికి తగ్గట్టు ఉప్పు, కొద్దిగా అంత చక్కెర, చిటికెడు చక్కెర వేసుకోండి. సేమ్ హోటల్ టేస్ట్ లాగానే వస్తుందండి. చిటికెడు చక్కెర వేసి చూడండి మీరు. ఇప్పుడు చట్నీ కావాలంటే మీరు నీళ్ళు వేసుకొని పోపు వేసుకోండి. నేను పోపు వేసుకోవట్లేదు, ఇలాగే గట్టి చట్నీ పెట్టుకుంటున్నాను ఈరోజు కాబట్టి పోపు మీ చాయిస్ అండి. ఇప్పుడు దోశ వేసుకుందాము. దోశ కోసం ఫస్ట్ దోశ వేస్తున్నాను, సింపుల్ ప్లెయిన్ దోశ.
చాలా మంచి కలర్ వస్తుందండి. మనం రెగ్యులర్గా చేసుకునే దోశలాగానే కలర్ వస్తుంది. మీకు క్రిస్పీగా కావాలంటే పొయ్యి ఫ్లేమ్ తక్కువ పెట్టి కొద్దిగా టైం పడుతుంది, మెల్లిగా కాల్చుకోండి. క్రిస్పీ క్రిస్పీ దోశ వస్తాయండి. కొద్దిగా తొందరగా తీసామంటే మెత్తగా ఉంటాయి. మీకు ఎలా కావాలో అలా చేసుకోవచ్చు. మనం రెగ్యులర్ దోశ చేసుకునేలాగానే చేసుకోవచ్చు అండి. ఇంకోటి వేస్తున్నాను, ఇప్పుడు ఉత్తప్ప వేస్తున్నాను, దోశ వేయట్లేదు. ఇది తొందరగా స్ప్రెడ్ అవ్వదు కాబట్టి కొద్దిగా లైట్గా నేను తిప్పుకున్నానండి. పిండి వేసిన తర్వాత దానిపైన ఆనియన్స్ వేసుకుందాము, గ్రేటెడ్ క్యారెట్, తురిమిన క్యారెట్ వేసేసుకుందాము, కొత్తిమీర వేద్దాము, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే దీనిపైనుంచి పిల్లలకి ఇస్తున్న స్వీట్ కార్న్ వేయచ్చు, టమాటో కూడా వేయచ్చు, అంటే అది మీ చాయిస్. ఇవన్నీ కొద్దిగా తడిగా ఉన్నప్పుడే వేసుకోవాలంటే, పచ్చిగా ఉన్నప్పుడే పిండి డ్రై అయ్యిందంటే ఇవన్నీ పట్టుకోవు. కొద్దిగా తడిగా ఉన్నప్పుడు వేస్తే పట్టుకుంటాయి అన్నమాట. పైనుంచి నెయ్యి కానీ నూనె కానీ మీ చాయిస్ ఏది కావాలంటే అది పెట్టుకోండి. ఒక్కసారి ఇంకోసారి ఇలా తిప్పేసేయండి, ఎందుకంటే వెజిటేబుల్స్ కూడా మంచిగా ఉడికిపోతాయి కాబట్టి. మన ఉత్తప్ప కూడా రెడీ అండి. Dosa ready, uttappa ready. Tasty tasty dosa uttappa. ఒక్కసారి ఎవరికి చేసి ఇచ్చారనుకోండి, వాళ్ళే అడుగుతారు, ఈరోజు ఏమైనా డిఫరెంట్గా వేసారా, టేస్ట్ డిఫరెంట్గా ఉంది అని తెలిసిపోతుందండి. అంటే దీని ఫ్లేవర్ హైలైట్ అవుతుందన్నమాట. చాలా బాగుంటాయి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. చేసి ఎలా అనిపించింది మీ ఇంట్లో వాళ్ళకి మీకు చెప్పడం అసలు మర్చిపోకండి. ఇష్టమైతే ఒక లైక్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కన ఒక బెల్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తేనే నేను చేసే వీడియో నోటిఫికేషన్ మీకు అప్ టు డేట్ వస్తూ ఉంటుందండి. గంట కొడతారు కదా, తప్పకుండా చేసి ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. మీ కమెంట్స్ వెయిటింగ్ చేస్తూ ఉంటానండి. ఈ వీడియోకి ఇక్కడ ఏం చేద్దామా?